Core i5 11th generation Dell laptop ఇది. 5420 model, 16 GB RAM, 512 GB SSD with 3 years వారంటీతోనైతే ఇది refurbished laptop అయితే తీసుకొచ్చాను. సో 3 సంవత్సరాల్లో మీకు ఆన్ సైట్ వారంటీ దొరుకుతుంది, బ్యాటరీ కానీ అడాప్టర్ కానీ. సో దీన్ని అయితే ముందుగా మనం unboxing అయితే చేసి దీంట్లో ఉన్న కాన్ఫిగరేషన్, అలాగే దీన్ని ఎంత నీట్గా ఉంది, ఎలా ఉంది, సో వారంటీ మీకు ఎలా తీసుకోవచ్చు అనేది నేను క్లియర్గా అప్డేట్ చేస్తాను. సో ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. రెగ్యులర్గా మంచి వీడియోస్ మీకు అప్డేట్ చేస్తూనే ఉంటాను. సో ముందుగా హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel, welcome to tech in Telugu Tara. Refurbished ల్యాప్టాప్సే జెన్యున్గా మీకు సర్వీస్ అయితే దొరుకుతుంది. జెన్యున్ ప్రొడక్ట్స్, జెన్యున్ వారంటీ ఉన్నాయి మాత్రమే నేనైతే మీకు మీ ముందుకు తీసుకొచ్చి నేను వీడియోస్ అయితే చేస్తున్నాను. సో ఇది వచ్చేసి మనకు 3 years వరకు ఆన్ సైట్ వారంటీ దొరుకుతుంది. సో ఇండియాలో మీరు ఎక్కడున్నా పర్వాలేదు, మీకు ఆన్ సైట్లో వారంటీ అయితే దొరుకుతుంది. సో ముందుగా దీని అయితే నేను unboxing చేసి నేను కాన్ఫిగరేషన్ అయితే మీకు అప్డేట్ చేస్తాను. సో అలాగే దీని క్వాలిటీ కూడా చెక్ చేద్దాం, ఎంత నీట్ కండిషన్లో ఉంది, ఎలా ఉందనేది. సో unboxing అయితే చేస్తున్నాను. సో ఇది కంప్లీట్గా మనకు న్యూ ల్యాప్టాప్ అయితే ఏ విధంగా ప్యాక్ చేసేస్తుందో అదేవిధంగా పవర్ కేబుల్ అలాగే విత్ ఒరిజినల్ అడాప్టర్తోనైతే మనకు రావడం జరుగుతుంది. సో ఇది కంప్లీట్ ఒరిజినల్ అడాప్టర్. సో ఎప్పుడైతే మనం ఈ ల్యాప్టాప్స్ యూజ్ చేసినవైతే కంపెనీ బైబ్యాక్ తీసుకొని నీట్గా refurbished చేసి విత్ 3 years వారంటీతో. సో న్యూ ల్యాప్టాప్ పర్చేజ్ చేసినప్పుడు మనకు ఓన్లీ 1 year warranty మాత్రమే దొరుకుతుంది. సో ఈ ల్యాప్టాప్స్కి అయితే 3 years వరకు మనకు ఆన్సైట్ వారంటీ తీస్తున్నారు. సో క్వాలిటీ ఎంత బాగుంటే మనకు 3 years వరకు అయితే వీళ్ళు సర్వీస్ చేయగలుగుతారో మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికైతే మేము సేల్ చేసిన దాంట్లో ఎలాంటి ప్రాబ్లం లేదు. ఒకటి ప్రాబ్లం వచ్చినప్పటికీ కూడా మనకు ఫోన్ చేసిన వెంటనే మనకు సర్వీస్ కూడా ఈజీగా దొరికింది. సో నేను అప్పటి నుండి దీన్ని మీకు అయితే రిఫర్ చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో మంచి ప్రోడక్ట్ అయ్యి మంచి సర్వీస్ వచ్చినట్టయితే మీకు కూడా బాగుంటుందనే ఉద్దేశంతో. సో 3 years warranty. Configuration వచ్చేసరికి ఈ ల్యాప్టాప్ది Dell Latitude 5420 model, i5 11th generation, 16 GB RAM, 512 GB SSDతోనైతే ఉంది. విండోస్ 11తో వస్తుంది. అలాగే 14 inches screen అయితే ఉంది. ఈ నీట్ కండిషన్లో ఉంది. మనకు టచ్ ప్యాడ్ కానీ కీబోర్డ్ కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు. అలాగే మీకు అడాప్టర్ అండ్ ల్యాప్టాప్ అండ్ బ్యాటరీతో సహా 3 years warranty అయితే మీకు ఆన్సైట్ వారంటీ అయితే దొరుకుతుంది. సో కంప్లీట్గా నేను ఇది కాన్ఫిగరేషన్ అంతా చెక్ చేశాను. మీకు న్యూ ల్యాప్టాప్ పర్చేజ్ చేసినప్పటికీ ఓన్లీ 1 year warranty దొరుకుతుంది. సో ఇది వచ్చేసి విత్ వెబ్ క్యామ్తో ఉంది. వెబ్ క్యామ్ కూడా ప్రైవసీ షట్టర్ అయితే ఆప్షన్ ఉంది.
సో మంచి కాన్ఫిగరేషన్ ఇది మన దగ్గర అయితే అవైలబుల్లో ఉన్నవి. ఇది బల్క్ క్వాంటిటీ కూడా అవైలబుల్లో ఉన్నవి. ఈ ల్యాప్టాప్కి వచ్చేసి విత్ GST bill ద్వారా మేము సేల్ చేస్తున్నాము. సో ఇది వచ్చేసి 3 years వారంటీలో మీకు ఎప్పుడైనా ప్రాబ్లం ఉన్నట్టయితే మేము సేల్ చేసిన బిల్ చూపించి 3 years warranty కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు. 3 సంవత్సరాల వరకు మీకు కంప్లీట్గా ఆన్సైట్ వారంటీ దొరుకుతుంది. సో ఈ ల్యాప్టాప్లు అయితే మన దగ్గర బల్క్లో రెడీగా ఉన్నవి. మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి Tara computer Bazaar, opposite Noor Masjid, Yawar road, Jagtial. So laptop configuration మీకు నేను క్లియర్గా అప్డేట్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్క్రాచెస్ లేదు, చాలా నీట్ కండిషన్లో ఉంది, స్క్రీన్ కూడా బాగుంది. టోల్ ఫ్రీ నెంబర్ అయితే నేను ఇస్తాను. టోల్ ఫ్రీ నెంబర్కి మీకు కాల్ చేసినట్టయితే మీకు ఆన్సైట్లో సర్వీస్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. సో గుడ్ ప్రోడక్ట్, మంచి ప్రోడక్ట్ కనుక నేను ఇస్తున్నాను. i5 11 generation కనుక ఇది బీటెక్ స్టూడెంట్స్ కూడా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. 16 GBతో వస్తుంది కనుక. దీని గురించి ఇంకేదైనా మీకు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే మాదైతే వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ఆ వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ప్రైస్ అయితే మీకు వాట్సాప్లో నేను పింక్ చేస్తాను. మీకు ప్రైస్ నచ్చినట్టయితే మీకు ఇంకేదైనా డీటెయిల్స్ కోసం మనకు కాల్ చేయండి. మార్నింగ్ 9:30 నుండి ఈవినింగ్ 8:30 వరకు అయితే కాల్ చేయండి. సో ఎవరైనా కాల్ చేసినా అలాగే మెసేజ్ చేసినా కంపల్సరీగా నేనైతే రిప్లై ఇస్తున్నాను. ప్రతి ఒక్కరికి నేను సమాధానం అయితే ఇస్తున్నాము, నేను ఇస్తున్నాను, మా స్టాఫ్ కూడా మీకు ఎప్పటికప్పుడు రిప్లై అయితే చేస్తున్నారు. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయండి. Tara computer Bazaar, opposite Noor Masjid, Yawar road, Jagtial. మన దగ్గర వచ్చేసి కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉంది. సో ఈ కాన్ఫిగరేషన్ మీరు పూర్తిగా వీడియో అయితే చెక్ చేయండి. నేను దీన్ని యూజ్ చేసి అలాగే ఒక చిన్న వీడియో కూడా నేను రికార్డ్ చేశాను. రికార్డ్ చేసిన వీడియో కూడా మీకు డిస్ప్లేలో వేస్తాను. సో క్లియర్గా చూడండి, మీకు నచ్చినట్టయితే మాకైతే వాట్సాప్ చేయండి. క్లియర్గా మీకు కొరియర్ చేసి విత్ GST బిల్తోనే తీస్తాము. సో బెస్ట్ ప్రోడక్ట్, మంచి ప్రోడక్ట్ ఉన్నప్పుడు మీరు యూజ్ చేసుకోండి. ఇది బల్క్లో కూడా అవైలబుల్లో ఉన్నవి. సో మీకు ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. 3 years onsite warranty. So ఇలాంటి మంచి వీడియోస్ నేను అప్డేట్ చేస్తూనే ఉంటాను. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో ఇలాంటి ల్యాప్టాప్స్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఈ వీడియో షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you అండి, అందరికీ ధన్యవాదాలు. Bye bye.